ఇద్దరు, ముగ్గురు లేదా నలుగురు పేర్లు చెప్తాము. కారణం ఏమి? మనలోని అంధకారాన్ని తొలగించి మనకు వెలుగును నింపి మనలో జ్ఞానాన్ని ప్రేరేపించే వాళ్ళు వాళ్ళే కాబట్టి వాళ్ళ పేర్లే చెప్తారు ఎక్కువగా. కానీ మన ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, నెక్స్ట్ సంవత్సరం ఉపాధ్యాయుల దినోత్సవం కొందరికి ప్రతి ఒక్క అధ్యాపకుడు, ఉపాధ్యాయులు.
చిన్న అనౌన్స్మెంట్, ఏమనుకోవద్దండి, ఇది చెప్పచ్చో చెప్పకూడదు. గత 2 రోజులుగా మన గౌరవ ఎమ్మెల్యే గారి
దాతలుగా నిలిచారు. దశరథ రెడ్డి సార్ గారు, రఘు సార్ గారు సహకారంతో, తర్వాత పిఎన్ఎన్ నాగరాజ్ గారు ఒకసారి GM ఉంటూ, తర్వాత ఒక ట్రస్ట్ బెంగళూరు నుంచి నలుగురు వ్యక్తులు నాలుగు సార్లు మాకు సహాయం చేశారు. ఎప్పుడు? కరోనా పీరియడ్లో. మేము ఒక వ్యాపారవేత్తలాగా భిక్షాటన చేసి రోడ్లో ఇక్కడ చాలామంది కూర్చోన్నారు. ఇక్కడ మణికంఠ కానీ, ఇక్కడ చాలామంది షఫీ సార్ కానీ, ఇక్కడ చాలామంది లేరు, ఉన్నవారు కూడా ఉన్నారు. చాలా కష్టపడ్డాము. ఇట్లా మన మొగిలం సార్ కానీ చాలా.
ఉపాధ్యాయ బృందం తరఫున ధన్యవాదాలు. యాక్చువల్లీ పెద్దవాళ్ళు నిలబెట్టుకుంటూ దయచేసి ఆసీనులు కావాలి. మన కోసం ఇంత తాపత్రయం తెలియదు కానీ అహంభావం అనేది పెరుగుతుంది. అంటే ఏముంది లేదు, కానీ ఎక్కడ ఏ వ్యక్తి పోయినా ఎలాంటి కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తాను, నాకు ముందుండి సహాయం చేయగలాలి అనేటువంటి ఆలోచన భావంతో వెళ్ళినప్పుడు అతను శక్తికి మించి అడిగిన దానికి మించి చేస్తాడు. దానికి ఒక చిన్న ఉదాహరణ, VKOTAలో చాలా మందిని అనుకున్నాం మేము, గుడికి ఎవరు మేము తినేస్తారు అది ఇది అన్నారు. ఈ రోజు అక్కడ ముందర దాదాపుగా 40 నుండి ఒక 60 అడిలు అంటే 2000 స్క్వేర్ ఫీట్లకి సార్ కట్టించినారు. అలాంటి గొప్ప వ్యక్తి దాత అయినటువంటి
సన్మానం చేయాలని తీర్మానించారు, ఒక 400 మంది. ఆ సందర్భంలో మాటలు ఎవరు, మన అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు, మా ఇద్దరి మధ్య ఒక చిన్న సంభాషణ జరిగింది. గవర్నమెంట్ టీచర్స్ అందరికీ సన్మానం చేస్తున్నారు, ప్రైవేట్ టీచర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకంటే ఎక్కువ కష్టపడుతున్నారు. ప్రైవేట్ టీచర్ మిమ్మల్ని అడగడం లేదు కానీ నన్ను అడుగుతున్నారు. నేను ఆ ప్రపోజల్ పెట్టాను. అటైతే మనకి ఇంటర్నేషనల్ టీచర్స్ డే వస్తుంది కదా, ఆ రోజు ఎంతమంది టీచర్స్ వచ్చినా, జిల్లాలో ఉన్న టీచర్స్ ఎంతమంది వచ్చినా మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మీరు అనౌన్స్ చేయండి అన్నారు. చాలా మందికి లిస్ట్ ఇవ్వండి.
లిస్ట్ మాత్రం రాలేదు కానీ అధ్యక్షులు నిద్రపోలేదు. లిస్ట్ ఇచ్చారా, రేపు ప్రోగ్రాం కదా, అన్ని ఏర్పాట్లు జరిగాయా, అసలు నన్ను నిద్రపోలేదు 2 డేస్ నుంచి. ఈ మొత్తం చేయాలి, ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ టీచర్స్కి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయాలి, అది ఏమైనా కానీ అని ఈ పెద్ద మనసుతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి దామోదర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
నేను ఎప్పుడు ప్రైవేట్ స్కూల్ని గవర్నమెంట్ స్కూల్ని రెండు కళ్ళతో చూస్తాను. ఏ కన్ను లేకపోయినా వాళ్ళు వచ్చేసి పిహెచ్ అంటారు. కాబట్టి అన్యదా భావించద్దండి. మీ దగ్గరికి వచ్చే పిల్లలు విద్యావంతులైన బిడ్డలు, నా దగ్గరకు వచ్చే బిడ్డలు విద్యావంతులు కానీ ప్రతిరోజు కూలికి పోయి కనీసం నా బిడ్డ చదువుతాడా చదువుడా అని అడిగేది కూడా తెలియని బిడ్డ నా దగ్గర. అట్లా వాళ్ళని ఈరోజు నేను తీర్చిదిద్దినాను. కలెక్టర్ ఆఫీస్లో డిప్యూటీ కలెక్టర్ హోదాలో ఉన్నాడు నా స్టూడెంట్, గుడిపల్లిలో ఎంఆర్ఓగా ఉన్నాడు. ఈసారి దాదాపు 33 మంది టీచర్లు 15 మంది మా ఇంటికి వచ్చేసి స్వీట్ ఫస్ట్ నాకు ఇచ్చేసిపోయినారు. కాబట్టి మీరు తక్కువ. నెక్స్ట్ విజయలక్ష్మి మేడం గారు ప్రైజ్ తీసుకున్న తర్వాత అట్లే డిస్టర్బెన్స్ లేకుండా. హేమావతి మేడం గారు VKOTA మొట్టమొదట మహిళ గారు వాణి స్కూల్. విను మేడం గారు వాణి. నందిని మేడం గారు వాణి స్కూల్. ప్రతిభ మేడం గారు, సారీ భానుతేజ మేడం గారు వాణి స్కూల్స్. భార్య భర్తలు పనిచేస్తుంటే వాళ్ళిద్దరు స్కూల్.
Next Anu madam school నుండి దయచేసి Private Teachers Association vice president Mugilappa గారు అందిస్తే ఇంకా చాలా మంది ఉన్నారు. దయచేసి మీ అసోసియేషన్ వాళ్ళు
అందరూ ఖచ్చితంగా మీ ప్లేస్లో కూర్చోవాలి, అది మన బాధ్యత.
ఎవరు ప్లేస్ వెళ్ళద్దు, ఇప్పుడు వెళ్ళొద్దండి. అతిథిని గౌరవించడం మన మర్యాద. Sharada from Sridevi madam from Nalanda. Krista from Nalanda degree college.
వాణి స్కూల్ అందరూ దయచేసి
ఓకే సార్.
దయచేసి ఇక్కడ రామచంద్ర శెట్టి గారు, పరమహంస యోగానంద the great being. తర్వాత సతీమణి కూడా యవ్వనాన్ని రూపొందించేటువంటి దగ్గర సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గారిని వేదికపైకి రావాల్సిందిగా ఉపాధ్యాయులైనటువంటి
మన
కృష్ణారెడ్డి అది గురించి లేదా ఉపాధ్యాయుని గురించి గారిని వేదికపై రావాల్సిన సీనియర్లు కాలేజీకి వెన్నెముక కాలేజీ నలంద ఫ్యాకల్టీ అయినటువంటి జ్ఞానామిక అంటే మన ప్రిన్సిపల్ దయచేసి.
రాగశ్రీ గారు, ఎస్ఆర్ దామోదర్ రెడ్డి గారు నన్ను ఒక విషయం అడిగారు. ఇందులో ఉత్తమ ఉపాధ్యాయులే కాబట్టి బైరెడ్డిపల్లి మండలంలో ఉండే పాట. Okay sir.
కవిత ఉపాధ్యాయుల స్థితిగతుల్ని పూసుకొచ్చినట్లుగా వివరించిన పొలాల్లో పనులు చేసుకుంటూ ఉంటే కూడా వాళ్ళ దగ్గర వెయిట్ చేసి మరి Shadrach from Vani school, please come to Prakash.
అందరివాడు జోహార్, అందరివాడు జేబీ న్యూస్.
సన్మానం అందుకోకపోతే ఎవరన్నా కానీ ఒకసారి గుర్తు దయచేసి కోరుతున్నాం.
20 ఫోటోలు వచ్చి
సత్కారం కోరుతున్నాం.
Sir please sir.
Sir.
కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ VKOTA మండల ఉపాధ్యాయులు అందరూ కలిసి చేస్తున్నారు. అది చాలా గొప్ప విషయం.